హాయ్ అండి, welcome back to my channel Happy's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అంతే కదండి. అండ్ అందరూ తమ్ముళ్ళు చూసే వచ్చారు కదండి, ఇంకెందుకు లేటు, వీడియో స్టార్ట్ చేద్దాం కదండి. వన్ సెకండ్, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఏంటి వ్లాగ్ కిచెన్లో ఉన్నాను అనుకుంటున్నారా? కుకింగ్ వ్లాగ్ మాత్రం కాదండి, ఈరోజు వ్లాగ్ మా ఆయనతోనే. సో ఆయన దగ్గరకు వెళ్ళిపోదాం పదండి. నిన్నయ్య టీ పెట్టవా?
ఆ! చెప్పు. ఏంటి టీ నేను పెట్టాలా? ఆహా! ఓకే. ఓకే.
ఏంటి ఓకే సరే, ఇది పెట్టే తెలుగు
నో, నేను టీ పెట్టను.
ప్లీజ్ అబ్బా. ఏంటి పొద్దున్నుంచి చేస్తూనే ఉంటాను, ఒక సండే రోజు ఒక కప్పు టీ ఇవ్వడానికి ఏంటి నీకు అంత ఇది?
నీకు అలా ఉందా? వారమంతా డ్యూటీ చేసి, ఓ బయటంతా నానా పని చేసుకొని వచ్చి, ఇంటికి వచ్చినాక టీ పెట్టు, పాలు పెట్టు, కూరలు కట్ చేయి. నాతో కాదా పోయి.
నువ్వు ఇప్పుడు ఇన్ని మాటలు చెప్పావు కదా, ఇందులో ఒక్క పని కూడా నువ్వు చెయ్యవు, అది పక్కకు పెట్టే. టీ పెట్టివ్వు అన్నాను, టీ కూడా పెట్టివ్వట్లేదు.
అబ్బా!
ఏమంత కష్టం అబ్బా నీకు?
నేను చేయనబ్బా.
వారమంతా నువ్వే కష్టపడుతున్నావా? ఏం మేము కష్టపడట్లేదా?
చేస్తావు అయితే చేయవు. అయితే మార్నింగ్.
నువ్వు ఎన్ని గంటలు లేస్తావు పొద్దున? 7 లేదా 8 గంటలు లెగుస్తావు. నేను 5 o'clock లెగుస్తాను.
ఓకే.
ప్రతిరోజు 5 గంటలకు లెగుస్తాను. నీకు సండే హాలిడే, మీకు కావాల్సినవన్నీ ప్రతిరోజు పొద్దున్న లేచి నేను చేసి పెడతాను, అన్నీ అందిస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సండే వస్తుంది, నీకు రెస్ట్, నువ్వు ఏసీ వేసుకొని పడుకుంటావు.
అబ్బా!
మరి నేను ఎక్స్ట్రా పని కిచెన్లో రకరకాల డిష్లు వండి మీకు ఇవ్వాలి.
అయితే ఇప్పుడు ఏమంటావు?
నేనేమి అనట్లేదబ్బా, ఒక చిన్న హెల్ప్ కూడా మీరు చేయరు. మీకైతే హాలిడేస్ ఉన్నాయి, ఏ దానికైనా మేము ఎంత కష్టపడుతున్నాం, మరి మా గురించి ఎవరు ఆలోచించేది? ఒక కప్పు టీ ఇవ్వమంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి అసలు?
అందరూ చేసే పని ఇదే కదా! ప్రతిరోజు ప్రతి ఇంట్లో జరిగేది ఇదే కదా! ఇప్పుడు కొత్తగా ఏముంది రూల్ మారడానికి?
కరెక్టే, సంవత్సరాలు తరాల తరాల నుంచి మేము చేస్తున్న పనే, మా పనికి ఒక గుర్తింపు లేదు, మాకు రెస్టు లేదు. సరే అయితే ఇప్పుడు నువ్వేమంటున్నావు? తరతరాలుగా ఎప్పటి నుంచో వస్తుంది, కొత్తగా అడుగుతున్నావేంటని అడుగుతున్నావు. అంటే మీకు మార్పు ఎక్కడి నుంచో రావాలి, ఒక రూల్ అనేది, ఒక ఆర్డర్ అనేది మీకు పాస్ అవ్వాలి, అంతే కదా? మీకు ఇప్పుడు ఆర్డర్ పాస్ అవ్వాలి, అంతే కదా?
అంతే కదా మరి.
ఆర్డర్ పాస్ అయితే ఒప్పుకుంటారు, అందరూ ఒప్పుకుంటారు.
ఆ! ఒప్పుకుంటారు. అందరూ ఒప్పుకుంటారు. ఆ! కంపల్సరీ ఒప్పుకుంటారు.
సరే అయితే ఇప్పుడు నేను ఎవరిని అడగాలో వాళ్ళనే అడుగుతాను,
ఏమడుగుతావు? ఎవరిని అడుగుతావు?
ఎవరిని అడగాలో వాళ్ళనే అడుగుతాను, ఏం అడగాలో అదే అడుగుతాను, నువ్వు విను.
అడుగు అడుగు.
ఎంతమందో ఎన్నిసార్లు ఎన్నెన్నో హామీలు ఇచ్చిన గొప్ప గొప్ప రాజకీయ నాయకులందరికీ thank you sir. ఎన్నో హామీలు ఈ రోజు వరకు మీరు మాకు ఇచ్చారు, లేడీస్కి, పిల్లలకి, పెద్దలకి, ముసలాళ్ళకి, అందరికీ ప్రతి ఒక్క నాయకుడు మంచి మంచి హామీలు ఇచ్చారు సార్, దానికి చాలా thanks. కానీ ఇంకొక హామీని యాడ్ చేయమని అడుగుతున్నాను.
ఏంటో హామీ?
ఏంటో ఆ హామీయా విను చెప్తాను, నువ్వు కూడా విను, వాళ్ళు కూడా వినండి సార్, మీరు కూడా.
చెప్పు చెప్పు ఏంటో?
ఏం లేదండి, ఆదివారం ఆడవాళ్ళకు సెలవు కావాలి.
మాకు రెస్ట్ కావాలండి. సండే రోజు మేము పని చెయ్యం, వంట చెయ్యం. ఇదే ఆదివారం ఆడవాళ్లకు సెలవు. ఈ ఒక్క హామీని మీ మీ స్కీమ్స్లో యాడ్ చేసుకోండి సార్. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని అడిగే కోరిక ఇదే. మేము ఆదివారం ఆడవాళ్ళకు సెలవు కావాలి. ప్రతి ఒక్క లేడీస్ తరఫున నేను అడుగుతున్నానండి. సో ఈ ఒక్క స్కీమ్ యాడ్ చేయండి ప్లీజ్. ఆదివారం స్కీమ్ యాడ్ అయిన తర్వాత అమలు వచ్చాక మీకు తెలుస్తుంది మా కష్టం ఏంటో.
బాగుంది బాగుంది.
అర్థమవుతుందా?
సో.